మరొక కొత్త వీడియోతో మీ లక్ష్మి మీ ముందుకు వచ్చేసింది. కొత్త వీడియో కాదు, కొత్త ఆఫర్స్తో వచ్చేసింది. ఇంతకీ ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారు? ఇంకెక్కడికి వెళ్తాను, మనందరి ఫేవరెట్ రిలయన్స్ ట్రెండ్స్లో ప్రెజెంట్ సేల్ నడుస్తుంది అనమాట. కొత్త కొత్త బట్టలు, కొత్త కొత్త కలెక్షన్స్ అనమాట. సో చూస్తున్నారుగా, నాకు నచ్చినవన్నీ ఫటాఫట్ తీసుకున్నాను చాలా తక్కువ ప్రైస్లో. ఎందుకంటే ఫ్లాట్ 50% సేల్ అయితే ప్రెజెంట్ రిలయన్స్ ట్రెండ్స్లో రన్ అవుతుంది కాబట్టి.
50%ఏ కాదండి, ఫ్లాట్ 70% సేల్ కూడా ఉంది. అండ్ మోర్ ఓవర్ మనకి ఇష్టమైన ఫుట్వేర్ మీద కూడా ఫ్లాట్ 70% సేల్ రన్ అవుతుంది.
ఇంకా వేటి వేటి మీద ఉన్నాయి, ఏ డ్రెస్ ఎంత ప్రైస్ పడింది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వీడియో ఎండ్ వరకు మిస్ చేయకుండా చూసేయండి.
ఉమెన్స్ వేర్ అని కాదు, మెన్స్ వేర్, కిడ్స్ వేర్ అన్నిటి మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. హ్యాపీగా మన ఫ్యామిలీతో వచ్చి shopping చేసుకోవచ్చు అనమాట. కానీ shopping చేసే ముందు నాదొక కండిషన్, మీరు ఫస్ట్ నా ఛానల్కి సబ్స్క్రైబ్
మరి ఇంత మంచి మంచి ఆఫర్స్ ఉన్న వీడియోస్ మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నేను వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గరకు వచ్చేది. సో ఇంకా లేట్ ఎందుకు, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.
సో చూస్తున్నారు కదా, ఎవ్రీథింగ్ 99 రూపీస్ పర్ఫ్యూమ్స్ అనమాట. అండ్ కొన్ని అయితే ఫ్లాట్ 70% కూడా ఉన్నాయి. సో ఇవన్నీ చూడాలంటే మీరు వీడియో ఎండ్ వరకు చూసేయండి. హ్యాపీగా వీడియోని ఎంజాయ్ చేయండి. అలాగే లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా,
పదండి మరి. Hi everyone, welcome back to Laxmisarikondatalks and welcome back to one more beautiful vlog. Finally మనందరికి ఇష్టమైన రిలయన్స్ ట్రెండ్స్లో అయితే ప్రెసెంట్ సేల్ నడుస్తుంది. ఫ్లాట్ 50% ఆఫ్ అయితే ఉందండి. నేను వచ్చిన బ్రాంచ్ అయితే తుర్కెంజాల్. లాస్ట్ వీడియోస్లో అందరూ నన్ను అడిగారు ఈ బ్రాంచ్ ఎక్కడా అని. సో తుర్కెంజాల్ అనమాట. మోస్ట్లీ ఒక్క రిలయన్స్ ట్రెండ్స్లో ఆఫర్ ఉందంటే అది అన్ని ఏరియాలో కూడా ఆఫర్ సేమ్ రన్ అవుతుంది అనమాట. సో మీకు దగ్గరలో ఉన్న రిలయన్స్ ట్రెండ్స్కి అయితే వెళ్ళి హ్యాపీగా shopping అయితే చేయండి.
చూసారు కదా, ప్రతి ఒక్క దాని మీద ఫ్లాట్ 50% అయితే ఆఫర్ ఉందన్నమాట. So kurtas, kurta sets, jeans, T shirts, everything is on sale అనమాట. నాకు మోస్ట్లీ బాగా నచ్చే ఏంటంటే డైలీ వేర్ అనమాట. సో డైలీ వేర్కి బెస్ట్ ఆప్షన్ అయితే రిలయన్స్ ట్రెండ్స్ అని చెప్తాను. దాని మీద కూడా ఆఫర్ ఉన్నాయి. అండ్ కొత్త కొత్త వాటి మీద, కొన్ని పార్టీ వేర్ డ్రెస్సెస్ మీద అయితే కనుక 30% ఆఫర్ అయితే ఉందండి.
నేను ఇంకా ఫస్ట్ అయితే పార్టీ వేర్ డ్రెస్సెస్ మీద పడ్డా, ఎందుకంటే అవి మామూలుగానే చాలా కాస్ట్లీ ఉంటాయి అనమాట. ఇలాంటి ఆఫర్ టైంలోనే నేను ఒక 2-3 పేర్స్ తీసుకొని పక్కకు పెట్టుకుంటే ఏదైనా ఫెస్టివల్ అప్పుడు యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకున్న డ్రెస్ అయితే చాలా చాలా తక్కువలో వచ్చేస్తుంది అనమాట. జస్ట్ 700, 800 ఆ రేంజ్లో వచ్చేస్తుందండి ఈ డ్రెస్. 2 పీస్ సెట్ అనమాట. Party wear dress, gold colour, నాకు చాలా చాలా నచ్చేసింది. సరే దీన్ని ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేనైతే పక్కకు తీసి పెట్టుకున్నా.
నేను కొన్ని డ్రెస్సెస్ 30% సేల్ ఉన్నది కూడా చూశాను. 30% సేల్ అంటే ఇప్పుడు 1000 రూపీస్ ఉందనుకోండి, 700కి వచ్చేస్తుంది. అది కూడా 2 పీస్ సెట్ అనమాట. సో 700 అనేది
చాలా తక్కువ కాస్ట్ అనిపించింది, ఎందుకంటే ఆ ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా హైగా ఉంటుంది. సో నాకు చాలా చాలా నచ్చింది. అండ్ రీజనబుల్ ప్రైజెస్, రీజనబుల్ కాదు, చాలా తక్కువలో వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా 30% అని కాదు, కానీ అన్నిట్లో కూడా నాకు నచ్చిన డ్రెస్సెస్ అయితే కొన్ని సెలెక్ట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఎందుకంటే ఆఫర్ అని కాదు, 50% 30%లో ఉన్నాయి కూడా నేను తీసుకున్నాను. ఇది ఇంకొక పార్టీ వేర్ డ్రెస్ అనమాట. దాని కలరే చాలా చాలా ఇష్టం అనమాట. దీన్ని లైట్ బూడిద కలర్ అంటారా, సిమెంటా, గ్రే కలరా అర్థం కావట్లేదు కానీ, సో దాన్ని ఏ కలర్ అంటారో నాకు తెలీదు. సో బట్ నాకు మాత్రం చాలా చాలా నచ్చింది. సో అదొక డ్రెస్ తీసుకున్నాను. అలా ఒక 5-6 పేర్స్ అయితే తీసుకున్నాను. అవి ట్రై చేయాలి. ట్రై చేసి దాని తర్వాత ఏది మనకి బాగా సెట్ అయిందంటే కనుక అది తీసుకుంటాను అనమాట. సో ఇది చూసారు కదా, జస్ట్ 899 అంటే 900 ఉంది. 50% కాబట్టి 450 రూపీస్ పడుతుంది. సో ఈ గ్రీన్ కలర్ టాప్ కూడా చాలా చాలా బాగుంది. సో స్టోర్ మొత్తం కూడా ఆల్మోస్ట్ అన్నిటి మీద కూడా ఫ్లాట్ 50% ఉంది. 500 రూపీస్ ఉంటే కనుక 250 రూపీస్ పడుతుంది, 1000 ఉంటే 500 పడుతుంది, 800 ఉంటే 400 పడుతుంది అనమాట. సో అన్నీ కూడా కొత్త స్టాక్ అనమాట, అన్నీ కూడా న్యూ స్టాక్. సో ఏది కూడా ఓల్డ్ స్టాక్ లాగా అనిపించలేదు నాకైతే. సో స్టోర్ మొత్తం ఫుల్గా నింపేసి పెట్టారు బట్టలు. సో సేల్ ఈ డిసెంబర్ మంత్లోనే స్టార్ట్ అయింది కాబట్టి హ్యాపీగా వెళ్ళి మనమైతే shopping చేసుకోవచ్చు.
అండ్ వెళ్ళి ఇంకొక ఆప్షన్ ఏముందంటే కంప్లీట్గా ఆవాస బ్రాండ్ కాబట్టి ఇది మనం స్టోర్లో మీకు ఏదైనా if case ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలి, ఆన్లైన్లో ఇంకా బెటర్ ఆఫర్స్ ఉన్నాయి అనుకుంటే కనుక మీరు ఫస్ట్ స్టోర్కి వెళ్ళి కొన్ని టాప్స్ చూసుకోండి, దాని క్వాలిటీ కూడా డైరెక్ట్గా చూసుకొని అక్కడే మనం ఆన్లైన్లో ఆ కోడ్ ఉంటుంది అనమాట. కోడ్ సెర్చ్ చేస్తే మనకు ఆన్లైన్లో ఉంటుంది. సో మనం ప్రైజెస్ కంపేర్ చేసుకోవచ్చు అనమాట స్టోర్కి ఆన్లైన్కి. సో ఎందులో తక్కువ ఉంటే అందులో తీసుకోండి. మోస్ట్లీ స్టోర్లో ఆఫర్స్ పెట్టినప్పుడు ఆన్లైన్లో ఆఫర్ ఉండదు. ఒకవేళ ఉంటే కనుక హ్యాపీగా తీసుకోవచ్చు. సో దాని 50 రూపీస్ 100 రూపీస్ డిఫరెన్స్ ఉంటే కనుక హ్యాపీగా ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. నేను ఒక్కోసారి ఆన్లైన్లో కొన్ని టాప్స్ చూస్తాను, దాని క్వాలిటీ ఎలా ఉంది అని చెక్ చేసుకోవడానికి నేను మళ్ళీ స్టోర్కి వస్తాను అనమాట. స్టోర్కి వచ్చి దాని క్వాలిటీ చెక్ చేసుకొని అది బాగుందంటే కనుక నేను కొనుక్కుంటాను. ఇప్పుడు నేను తీసుకున్న డ్రెస్సెస్ నాకు చాలా చాలా నచ్చింది. రెడ్ కలర్ అయితే పిచ్చి పిచ్చిగా నచ్చింది. కాలర్ మీద వర్క్ వచ్చింది. So full length, I mean మోకాల కిందకు వస్తుంది అనమాట టాపు. భలే స్టైలిష్గా అనిపించింది, వేసుకుంటే కూడా మస్తు బ్రైట్ లుక్ ఉంది. అండ్ నెక్స్ట్ క్రీమ్ కలర్, అది 2 పీస్ సెట్ అనమాట. ప్యూర్ కాటన్ అండి, లైట్ ఖాదీ టైప్ లాగా అనిపించింది. చాలా చాలా బాగుంది. అదైతే జస్ట్
500కి వస్తుంది 2 పీస్ సెట్. నెక్స్ట్ ఈ పార్టీ వేర్ టాప్ అయితే మస్తు నచ్చింది. ఈ కలర్ అయితే కనుక ఫుల్ క్రేజీ అనిపించింది. అండ్ నెక్స్ట్ ఈ ఎల్లో వన్ అనమాట. ఇది కూడా 2 పీస్ సెట్, బట్ దీని మీద అయితే ఆఫర్ లేదు. ఇది న్యూ అరైవల్ అనమాట, కొత్తగా వచ్చిన డిజైన్స్ అనమాట ఇవన్నీ. నెక్స్ట్ ఈ గ్రే కలర్ డ్రెస్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. అండ్ దాని డిజైన్ చూడండి, దాని లుక్కే హైలైట్ అనిపించింది నాకైతే. దీని మీద అయితే ఫ్లాట్ 50% ఉంది. సో నాకు భలే నచ్చేసింది, అందుకే నేను ఇది తీసుకున్నాను అనమాట. హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ అండ్ హ్యాండ్స్ మీద కూడా డిజైన్ ఇచ్చారు.
And నెక్స్ట్ కుర్తా సెట్స్ అయిపోతే ఇది వెస్ట్రన్ వేర్ అనమాట. T shirts, tops, skirts, palazzos, sweaters అన్నిటి మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. కొన్నిటి మీద 30% ఉన్నాయి అండ్ కొన్నిటి మీద 50% ఉన్నాయన్నమాట.
నెక్స్ట్ మన ఆడవాళ్ళకి ఇష్టమైనది అయితే ఇక్కడైతే కనుక ఫ్లాట్ 70% ఉంది. హ్యాండ్ బ్యాగ్స్ మీద ఒకటి అండ్ బెల్ట్లు, పౌచెస్, చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ మీద ఫ్లాట్ 70% ఉంది. అండ్ ఫుట్వేర్ మీద కూడా మనకి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. అండ్ డైలీ వేర్ కుర్తీస్ మీద అయితే ఫ్లాట్ 30% ఆఫర్ ఉంది. కొన్ని కుర్తీస్ మీద 50%, కొన్ని కుర్తీస్ మీద 30% అనమాట. సో చూసారు కదా, ఫుట్వేర్ మీద కూడా ఆఫర్ అయితే ఉంది. ఇవన్నీ కూడా 99 రూపీస్ 70% ఆఫర్. నాప్కిన్స్, పర్ఫ్యూమ్స్ వీటన్నిటి మీద. ఇవైతే కనుక ఫుట్వేర్ అనమాట. ఫ్లాట్ 70% ఆఫర్ ఉంది. కొన్ని బై వన్ గెట్ వన్ ఉంది. బై వన్ అయితే 40%, బై టూ అయితే 50% అండ్ కొన్ని ఫ్లాట్ 70% అలా ఉన్నాయన్నమాట. చిన్నపిల్లల ఫుట్వేర్ మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. 70% ఉంది, 50% ఉంది అనమాట. సో లేట్ లేకుండా వెళ్ళి హ్యాపీగా మనం అయితే shopping చేసుకోవచ్చు.
సో
స్టోర్లో అయితే చాలా చాలా కొత్త స్టాక్ అయితే పెట్టారనమాట. ఎక్కడ కూడా ఖాళీ లేదు. నేను వెళ్ళినప్పుడు అయితే కనుక ఇంకా ఎవ్వరికి ఆఫర్ తెలియదు కాబట్టి సో ఎవరు వచ్చి ఇంకా తీసుకోలేదు. సో స్టోర్ మొత్తం ఫుల్గా బట్టలతో నిండిపోయిందనమాట. సో మీరైతే కనుక ఈ వీడియో చూస్తే వెంటనే వెళ్ళి అయితే తీసుకోండి. సో నేను ఇందాక చెప్పాను కదా, ఈ రెడ్ కలర్ టాప్ నాకు చాలా నచ్చింది శివ అని. సో దీన్ని అయితే ట్రై చేశాను.
యాక్చువల్లీ నా సైజు
మీడియం అనమాట. కొన్ని బ్రాండ్లకైతే స్మాల్ పర్ఫెక్ట్గా ఉంటుంది, కొన్ని అయితే కనుక మీడియం అనమాట. సో ఇప్పుడు నేను వేసుకుంది మీడియం, కొంచెం లూజ్ అయిపోయింది. So next top try చేద్దామని చెప్పి తీశాను. ఇందాక నేను చెప్పా కదా కాటన్ ఖాదీ టైప్లో ఉంది, ఇది 2 పీస్ సెట్ అని. సో నేను తీసుకున్న ప్రతిదీ కూడా మీడియం సైజు, కొంచెం లూజ్ ఉన్నాయి. సో నాకైతే స్మాల్ ఓకే అనిపిస్తుంది. సో నేను అక్కడ ట్రై చేస్తుంటే మా సాత్విక్ రిబ్బు అయితే కనుక ఇక్కడ వాళ్ళ చెప్పుల కోసం, షూస్ కోసం అయితే వాళ్ళు ట్రై చేస్తున్నారు, మమ్మీ ఏదైనా ఇప్పిస్తుందేమోనని. సో ఏది ఇప్పించేది ఏం లేదు, ఎందుకంటే మా సాత్విక్ చాలా చాలా చెప్పులు ఉన్నాయి. సో అవసరం లేదు, వాడు స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి ఏది ఇప్పించేది లేదనమాట. సో ఇవన్నీ టీషర్ట్స్ అనమాట, ఫ్లాట్ 30% అనమాట. ఇవన్నీ కూడా కిడ్స్ వేర్ అనమాట.
గర్ల్స్ సెక్షన్ అనమాట ఇవన్నీ.
సో చిన్నపిల్లలు, ఆడపిల్లలు అయితే కనుక చాలా ముద్దు ముద్దుగా ఉంటాయి. సో ఇక్కడ కూడా అంతే అండి. నేను ఓవరాల్గా 50% సేలే ఉందండి అన్నిటి మీద కూడా, ఫ్లాట్ 50% సేల్ అనమాట. సో తక్కువలోనే వస్తాయి, 300 రూపీస్లోనే మోస్ట్లీ 250, 300, 100 రూపీస్కి కూడా వచ్చేవి ఉన్నాయి అనమాట. లెగ్గిన్స్ ఏంది, టీ షర్ట్స్ ఏంది, స్కర్ట్స్ ఏంది, సో కొత్త కొత్త డ్రెస్సెస్ ప్యాటర్న్స్. ఇంకా గర్ల్స్ ఒకటి రెండు ఉండవు అనమాట, నెంబర్ ఆఫ్ ఉంటాయి కదా డిజైన్స్. సో అన్నిటి మీద కూడా ఫ్లాట్స్ 50% ఉంది. అండ్ బాయ్స్ సెక్షన్లో కూడా సేమ్ అదే ఉందన్నమాట. సో వీళ్ళ స్వెటర్స్ ఎంత ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా ఉంటాయి. అండ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట.
సో ఒక్కొక్కటి తీసి చూపించడం కష్టం కాబట్టి ఓవరాల్గా అన్నిటి మీద ఆఫర్స్ అయితే ఉన్నాయి. కొన్నిటి మీద 30%, కొన్నిటి మీద 50% అనమాట. సో 30% అన్నా కూడా చాలా తక్కువలోనే వచ్చేస్తుంది. నాకు చూసిన దాని ప్రకారం అయితే చాలా తక్కువలో వచ్చేస్తున్నాయి అన్నమాట. సో ఇంకా చిన్న చిన్న పిల్లలు అయితే కనుక ఇంకా తక్కువ ప్రైస్లో వచ్చేస్తున్నాయి మనకి బట్టలు. ఒక్కో దాని ప్రైస్ డీటెయిల్స్ అయితే క్లియర్గా నేను చూపించలేను కానీ బట్ డిజైన్స్ అయితే చూపిస్తాను. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి స్వెటర్స్ అన్నిటి మీద కూడా మనకు ఆఫర్లు ఉన్నాయి. అండ్ నెట్టెడ్ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
నేను తీసుకోవాలనుకున్న ప్రతిసారి kids wear, I mean boys section, నాకు ఇద్దరు మగపిల్లలే కాబట్టి ఈ వీళ్ళిద్దరికీ అండ్ శివ కోసం కూడా నేను చూస్తాను. ఏదైనా తక్కువలో వచ్చి మంచిగా అనిపిస్తే కనుక నేను తీసేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇప్పుడే కొనుక్కోవాలి, టైంకే కొనుక్కోవాలి, I mean reason ఉంటే కొనుక్కోవాలని ఏం కొనను. తక్కువలో వచ్చేస్తే కొని పెట్టేసుకుంటా, ఎప్పుడైనా మనకు అవసరం ఉంటే కనుక యూజ్ చేస్తాం. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఫస్ట్ నేను కొంచెం పెద్ద సైజులు తీసుకుంటాను అనమాట. అంటే ఇప్పుడు తీసుకుంటే ఇప్పుడే వాడాలని కాదు, ఒక 5 మంత్స్ తర్వాత ఏదైనా అకేషన్కి తగ్గట్టు వేద్దాం అన్నట్టు ముందే కొని పెట్టుకుంటా కాబట్టి కొంచెం పెద్ద సైజే తీసుకుంటాను. ఎందుకంటే వీళ్ళకి యూనిఫాము, స్కూల్ యూనిఫామ్ కాబట్టి స్కూల్కి వెళ్ళడానికి ఉండదు కాబట్టి, సో సండేసో లేదంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, ఫెస్టివల్స్కో అకేషన్కో అలా వేస్తాం కాబట్టి, సో అది రెగ్యులర్గా వేయం కాబట్టి కొంచెం పెద్ద సైజ్ అనమాట. సో కొన్ని రోజులు రావడానికి అన్నట్టు అలా తీసుకుంటాను అనమాట. ఇక్కడ ఉన్నాయన్నీ కూడా పార్టీ వేర్ సెక్షన్ అనమాట. సో మీరు తీసుకుంటే కనుక నా సజెషన్ ఏంటంటే ఉన్న సైజ్ మీద కొంచెం పెద్ద సైజ్ తీసుకోండి, ఎక్కువ రోజులు రావాలి అంటే. లేదు మేము అప్పటికప్పుడే అంటే కనుక కరెక్ట్ సైజ్ తీసుకోవచ్చు. సో ఎగ్జాంపుల్కి మీకు ఏదైతే చూపిస్తున్న జీన్స్, షర్ట్స్ ప్రైజెస్ వాటి మీద 30% ఉంది. ఇప్పుడు సపోజ్ 600 అనుకో, దాంట్లో 30% అనమాట. సో ఆ జీన్స్ మీద కూడా అలానే ఉంది. టీ షర్ట్స్ కూడా 30% ఉన్నాయి. 30% ఏంటంటే ఈ కొంచెం కొత్త స్టాక్ అనమాట, అందుకనే తక్కువలో ఉన్నాయి. చూసారుగా 169, దాని మీద 30% ఆఫర్ ఉందంటే జస్ట్ 100 రూపీస్, 130 రూపీస్ అలా పడుతుంది అనుకుంటున్నా. నా వాయిస్ అస్సలు బాగాలేదు, దీన్ని అయితే కనుక కొంచెం అవాయిడ్ చేయండి. సో అడ్జస్ట్ అయ్యి వినండి అనమాట. సో ఇంకేం చేయలేను, చాలా ట్రై చేస్తున్నా, గొంతు రావట్లేదు. సో ఇదైతే కనుక బాయ్స్ సెక్షన్ అండి. కంప్లీట్గా షర్ట్స్ మీద, జీన్స్ మీద, అన్నిటి మీద కూడా ఆఫర్ ఉన్నాయి. 30, 50 సేమ్ అదే అండి. అన్నీ I mean కేటగిరీస్లో అలానే ఉంది. Women wear, men's wear and kids wear అన్నిటి మీద కూడా 30%, 50% అండ్ ఫుట్వేర్ మీద కూడా ఆఫర్ అయితే ఉందండి. సో లేట్ చేయకుండా హ్యాపీగా shopping చేయండి. ఫ్యామిలీ అందరు కలిసి అయితే రిలయన్స్ ట్రెండ్స్లో shopping చేయండి, ఎంజాయ్ చేయండి. సో తెలుసు కదా, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ సబ్స్క్రైబ్, లైక్ చేసిన తర్వాత వీడియో మొత్తం ఫుల్గా చూడండి. మీకు యూస్ఫుల్ అయితే కనుక ఒక కామెంట్ చేయండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అన్నిటి మీద ఆఫర్ అయితే ఉంది. మీ దగ్గరలో ఉన్న ఏ స్టోర్కైనా వెళ్ళండి, ఆఫర్స్ ప్రజెంట్ అయితే రన్ అవుతున్నాయి అన్నమాట. సో ఒక్కటే దగ్గర ఉందని ఏమీ లేదు, ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను రిలయన్స్ ట్రెండ్స్ పెట్టినప్పుడల్లా ఇది ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నారు. మీకు దగ్గరలో ఎక్కడుంటే అక్కడికి వెళ్ళండి. సో వెళ్ళే ముందు నాకు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అండ్ నా వీడియో నచ్చినట్లయితే thank you so much.